హాయ్ అండి, ఇత్తడి సామాన్లైనా అలాగే రాగి సామాన్లైనా తలతలా మెరవాలంటే ఈ చిన్న రెమెడీని అయితే ట్రై చేయండి. తక్కువ టైంలో ఎక్కువ పని అవ్వాలంటే ఈ చిన్న రెమెడీని అయితే ట్రై చేయండి, యూజ్ అవుతుంది. దానికోసం ముందుగా ఒక స్పూన్ పసుపు తీసుకొని అలాగే ఒక స్పూన్ సాల్ట్ తీసుకోవాలి. అలాగే ఒక ముక్క నిమ్మరసం అయితే సరిపోతుందండి. ఇలా పిండుకొని మంచి థిక్ పేస్ట్ లాగా అయితే కలుపుకోవాలి ఈ మూడింటి మిశ్రమాన్ని. అలాగే మీ దగ్గర పెరుగు ఉంటే పెరుగు కూడా వేసుకోవచ్చు, నేను అదేమి యూజ్ చేయలేదండి. ఈ మూడింటితోటే మనకి ఎలా దాని మీద ఉండే ట్యాన్ అంతా పోతుందో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. చాలా ఆశ్చర్యపోతారండి, నాకైతే భలే అనిపించింది. మీరు కూడా దీన్ని ట్రై చేయండి. మనకి ఎక్కువ సామాన్లు ఉన్నప్పుడు ఎక్కువ పని టైం అయితే పడుతుంది కదండి. తక్కువ సమయంలో ఎక్కువ పని అయితే మనం చేసుకోవచ్చు. ఇలా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా అయితే తిక్కుగా కలుపుకొని ఇంకా ఈ పేస్ట్ని దాని మీద జస్ట్ ఇట్లా ఆనిస్తే చాలండి. వెంటనే దానికి ఉన్న నలుపుతనం అంతా పోయి మంచి కలర్లోకి అయితే వస్తుంది. చూడండి ఎంత తేడా ఉందో చూసారు కదా, నేను చెప్పేది అబద్ధం కాదు. మీరు కూడా ట్రై చేసి రిజల్ట్ అనేది ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. ఇందులో అబద్ధం అయితే లేదు, మీకు లైవ్లోనే చూపించాను కదా. అలాగే నేను ఇంకో రెండు మూడు సామాన్లు రాగి సామాన్లు అయితే రుద్ది చూపిస్తాను. అలాగే ఇత్తడి సామాన్లకు కూడా ఇది పనిచేస్తుందండి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేదు. పూజ సామాగ్రిని కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు, వెంటనే పని అయిపోతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా చేతులకి ఐదు నిమిషాల్లో పని అయితే క్లియర్ చేసుకోవచ్చండి. బయట పీతాంబరి ఉంది కదా, ఇవన్నీ ఎందుకు అని అనుకుంటారేమో, అంత అవసరం లేదండి. మన ఇంట్లో ఉండే వాటితోటే తక్కువ ఖర్చుతోటే దీన్ని అయితే చేసుకోవచ్చు. మన ఇంట్లో లెమన్స్ ఉంటూనే ఉంటాయి అందరిలలో. అలాగే సాల్ట్, కొంచెం పసుపు, పెరుగు కూడా అవసరం లేదండి. నేను ఈ మూడింటితోటి క్లీన్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ tips అయితే నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. చూసారు కదండి, ఇలా వన్ టైం మే నేను మీ ముందు క్లీన్ చేసి చూపించారు. ఒక్కసారికే ఇలా మెరిసిపోతుంది, ఎక్కువ శ్రమ కూడా పట్టదండి. ఇలా ఇంట్లో ఎన్ని ఇత్తడి సామాన్లున్నా అలాగే రాగి సామాన్లున్నా పూజ సామాన్లున్నా ఎన్నైనా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా తొందరగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇంకా దీన్ని అయితే చూడండి, జస్ట్ ఇలా ఆనిచ్చాను అంతే. చూసారు కదా ఎలా కనపడుతుందో, క్లియర్గానే కనిపిస్తుంది కదండి. ఇందులో ఎటువంటి తేడా అయితే లేదు కదండి. చూడండి, చాలా అంటే చాలా మంచిగా వర్కౌట్ అయింది. మీరు కూడా దీన్ని ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో ఎక్కువ పని అయితే అయిపోతుంది. చూసారు కదండి, చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అమేజింగ్ రిజల్ట్ అని అయితే నేను చెప్తాను. లోపల కూడా ఎటువంటి మరక అనేది, నలుపుదనం అనేది లేకుండా మొత్తం క్లియర్ అయిపోయిందండి. చూసారు కదా, ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. నేను వాష్ చేసి అయితే చూపించాను. చూసారుగా ఎంత తలతల మెరిసిపోతున్నాయో. చాలా సింపుల్గా అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. మరి రాగి వస్తువులు రుద్దుకోవడానికి మీరు ఇంకా ఎలాంటి ట్రై చేస్తారో నాతో షేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఇత్తడి చెంబు, దీన్ని కూడా నేను మీకు రుద్ది చూపిస్తాను. ఇది కూడా చాలా బాగా దీనికి ఉన్న ట్యాన్ అంతా మురికంతా పోయిందండి. నలుపుతనం అంతా క్లియర్ అయిపోయింది. ఎక్కువ శ్రమ అవసరం లేదండి. బయట మార్కెట్లో అయితే మనం కొనుక్కోవాలన్నా తక్కువలో తక్కువ మనము ఒక హండ్రెడ్ రూపీస్ అయితే ఖర్చు పెట్టుకుంటాం. వేరే వేరే పౌడర్స్ తీసుకొచ్చి మనం పెడుతూ ఉంటాం. వాటి వల్ల మన చేతులకి కొంచెం ఎటువంటి కొంతమందికి అయితే ర్యాషెస్ లాంటివి వస్తూ ఉంటాయి. అలాంటిది ఏం అవసరం లేకుండా ఇలాంటి వాటితోటి మనం క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా క్లియర్ అయిపోయింది. షాప్లోంచి తీసుకొచ్చిన దానిలాగా ఉంది కదండి. వాష్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా వర్కౌట్ అయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.